గా చెప్పి ఒక టూ మినిట్స్ లో.
మేడం ఒక్క మీరు చెప్పకముందే కంక్లూడ్ అంటారా మేడం?
ఆ, అదే అందుకే అంటున్నాను, ఎక్కువ స్టార్ట్ స్ట్రే
మరి చెప్పనివ్వండి, కనీసం మాట్లాడనివ్వండి. మేము కొత్త సభ్యులమే కదా, మాటలు మాకు కొంచెం నేర్చుకోవాలి.
అందుకే మీకు ఇచ్చాము కదా, ఇచ్చి ఇచ్చాము మీరు స్ట్రైట్ గా పాయింట్ చెప్పండి అంటున్నాను.
మరి మాట్లాడనివ్వండి కొంచెం. మరి అదే మేము పాయింట్స్ తోనే వస్తాం, సమస్యలతోనే వస్తాం, చెప్తాం వినండి. మేయర్ గారికి, కమిషనర్ గారికి, అలాగే వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి,
అందరికి అమ్మ ఓకే, అవన్నీ చెప్పడం వల్ల టైం వేస్ట్.
కళ్యాణి గారికి, అధికారులకు, నా కోఆప్షన్ సభ్యులకు, స్టాండింగ్ కమిటీ సభ్యులకు, నా తోటి కార్పొరేటర్స్ కు, ఆ మీడియా అన్నదమ్ములకు అందరికీ కూడా, నన్ను నేను పోడియం దగ్గరికి వస్తే బయటికి ఈడ్చి పడేసిన బ్లూ డ్రెస్ లో ఉన్న ప్రత్యేక అధికారులకు సంక్రాంతి నూతన సంవత్సరం మరియు మరియు వినండి మేడం, భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ బడ్జెట్ లో ఇన్ని కోట్లు ప్రవేశపెట్టారు, చాలా సంతోషం.
పాయింట్ ఏదో చెప్పండి
మరి మా వార్డుకి ఫస్ట్ కౌన్సిల్ నుంచి ఫార్టీ ఎయిత్ వార్డు కొండవాళ్ళ ప్రాంతం కంప్లీట్ గా మరి ఫస్ట్ కౌన్సిల్ నుంచి కూడా మేము ప్రజలకి రక్షణ కూడా కావాలని అడుగుతూనే వస్తున్నాం అధ్యక్ష. ఇప్పటికీ కూడా రక్షణ గోడ నిర్మాణం అనేది జరగలేదు. అలాగే కొన్ని ప్రాంతాల్లో కమ్యూనిటీ హాల్స్ లేవు అధ్యక్ష. మరి ఇందిరానగర్ వన్, టూ, ఫైవ్, శ్రీనివాస్ నగర్ లో కమ్యూనిటీ హాల్స్ లేవు. మరి కమ్యూనిటీ హాల్స్ అనేటువంటివి నిర్మాణం చేపట్టాలని అడుగుతున్నాం అధ్యక్ష. అలాగే వీధి లైట్ల సమస్య కూడా ఇది బడ్జెట్ లోనే మరి అవన్నీ ఈ బుక్ లో పెట్టారు కదా మేడం.
అమ్మ. ఇది ఒక బడ్జెట్ మీటింగ్, ఆ బడ్జెట్ గురించి మాట్లాడండి.
కుళాయిల కోసం, వాటర్ కోసం, కరెంటు కోసం అన్నిటికీ బడ్జెట్ లోనే పెట్టారు కదా. అదే నేను అడుగుతున్నాను. ఇప్పటి వరకు మా మా వార్డులో సమస్యలు ఉన్నాయి, అవి తీర్చండి అమ్మా అని అడుగుతున్నాం. అవి తర్వాత వీధి లైట్ల సమస్య చాలా ఉంది. రెండు వందల లైట్ల వరకు పాడైపోయాయి అధ్యక్ష. మరి అవన్నీ కూడా మాకు నూతనంగా విద్యుత్ లైట్లు అనేవి ఏర్పాటు చేయాలి. ప్రధాన కూడల్లో రింగ్ పోల్స్ అనేటువంటివి ఏర్పాటు చేయాలి. అలాగే మా వార్డు కొండవాళ్ళ ప్రాంత ప్రజలందరూ కూడా ఒక రోజు రెండు రోజులు రాకపోయినా మరి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో బోరింగ్లు లేవు అధ్యక్ష. మరి బోరింగ్లు అనేటువంటివి ఏర్పాటు చేయాలి. మరి అలాగే పేదవాడు ఇప్పుడు ఈ పండుగ సమయంలో ఆ భార్య పిల్లలకు కూడా ఒక ఐదు వందల రూపాయలు పెట్టి ఆ చీర కొనడానికి కూడా ఆలోచిస్తాడు. కానీ అదే మనకి పన్నులు కట్టడానికి ఎటువంటి ఆలోచన లేకుండా మనకి జీవీఎంసీకి ప్రతి పన్ను కూడా కడతాడు. మరి అలాంటి పేదవాడికి మౌలిక సదుపాయాలు కల్పించడం అనేది మన ప్రధాన బాధ్యత కాదా అధ్యక్ష?
అవును, మీ వార్డులో అసలు ఏం పనులు అవ్వట్లేదా? మీ వార్డులో ఇప్పుడు వరకు ఏ వర్క్ అవ్వలేదా?
మీరు మేడం ఒక్క నిమిషం అవ్వాలి, అవుతాయి సమస్యలు.
రోడ్స్, డ్రైన్స్ చాలా వరకు అయింది కదా.
గత ప్రభుత్వం కార్పొరేషన్ ఎలక్షన్ పెట్టలేదు అధ్యక్ష. అవన్నీ సమస్యలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. మరి మనకి ఈ కార్పొరేషన్ ఏర్పడిన దగ్గర నుంచి మరి అవన్నీ చెయ్యాలి కదా.
గౌరవ సభ్యులు, వార్డులో మీరొక్కరే కార్పొరేటర్ కాదు కదా, తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్స్ ఉన్నారు.
మా వార్డులో మా వాళ్ళు ప్రతి ఒక్కరూ పన్ను కడుతున్నారు అధ్యక్ష.
వాళ్ళందరికీ కూడా నిధులు కేటాయించేటప్పుడు అందరికీ కేటాయించేటప్పుడు కొంచెం అటు ఇటు అయినా సరే అన్ని వార్డుల్లో పనులు అవుతున్నాయి.
మా వార్డులో ప్రతి ఒక్కరూ పన్నులు కడుతున్నారు. వాటికి అవ్వాలి కూడా.
గౌరవ సభ్యులు కూర్చోవాలి.
మీరు మీరు చెప్పింది నిజమా అబద్ధమా అని మీరు మంజూరు చేయండి అధ్యక్ష. రండి అధ్యక్ష, చూడండి సమస్యలు పనులు మేము లేని చెప్తున్నావా ఉన్నవి చెప్తున్నావా అని మీరు క్షేత్రస్థాయిలో పరిశీలించి మీరు వచ్చి చూసి మంజూరు చేయండి అధ్యక్ష. దయచేసి మా వార్డుకి
తప్పకుండా ఈ ఈ బడ్జెట్ని మీరు ఆమోదించండి. మీ పనులు ఇంకా వేగవంతంగా జరుగుతాయి కూడా.
మీరు కట్టుకుని సతీష్ గారు కట్టుకుని సతీష్ గారు వార్డు నుంచి ఏమైనా వారు కేటాయించిన నిధులు మా మా వార్డు కేటాయించారు అధ్యక్ష?
ఇప్పుడు వరకు
వాళ్ళ మధ్యలోకి వస్తారు. నేను మాట్లాడుతుంటుంటే కొంచెం ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మాకు అవన్నీ మంజూరు చేయాల్సిందిగా కోరుకుంటున్నా అధ్యక్ష.
తప్పకుండా
ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తప్పకుండా.